క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరికీ కూడా ఒక సంతోషకరమైన రోజు. ఈరోజు యేసు ప్రభువు పునరుత్థాన మహోత్సవమును కొనియాడుతూ ఉన్నాము. ఈస్టర్ పండుగను కొనియాడుతూ ఉన్నాము. మీ అందరికీ కూడా హ్యాపీ ఈస్టర్. యేసయ్య మరణాన్ని జయించాడు. యేసయ్య సైతాన్ని జయించాడు. యేసయ్య సైతాను రాజ్యమును నలగగొట్టాడు. సైతాను తలను నలగగొట్టాడు. సైతాను రాజ్యమును యేసయ్య He destroyed the kingdom of Satan. సమాధి తెరవబడి ఉంది. యేసు ప్రభు సమాధిలో లేరు. యేసు ప్రభువు జీవముగల దేవుడు, జీవిస్తున్న దేవుడు. పాపమును జయించాడు, దుష్ట శక్తులను జయించాడు, లోకాన్ని జయించాడు యేసయ్య. ఇప్పుడు సజీవముగా ఉన్నాడండి యేసయ్య. ఈ గొప్ప పండుగ మనకు నేర్పిస్తున్న సత్యం ఏమిటంటే, యేసు ప్రభువుకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఏమీ లేదంటే యేసు ప్రభువుకు అన్ని సాధ్యమే. చనిపోయిన వారిని యేసయ్య లేపగలరు. అది మాత్రం కాదు, తన్ను తాను కూడా యేసయ్య లేపగలరు అని ఈ పండుగ మనకు నిరూపిస్తుంది. ఆయన చెప్పిన ప్రకారముగా ప్రమా ప్రకారముగానే జరుగుతుంది. చెప్పాడు, ఈ యొక్క ఆలయమును మీరు పడగొట్టండి, మూడు రోజుల్లో తిరిగి నేను కట్ తిరిగి నేను కట్టగలను, లేపుతానని చెప్పిన ఆ మాట ప్రకారంగా ఈరోజు జరిగింది. యేసయ్య పునరుత్థానమయ్యారు. కాబట్టి the plans of Satan is crushed by Jesus by being raised from the dead. So today is the day the Satan is trampled, ashamed.
దుష్టుడు సైతానుకు ఇంకా పని లేదు, సైతాను ఇంకా ఆడుకోలేరు. యేసయ్య అన్నిటికీ ముగింపు తీసుకొచ్చారు. కాబట్టి పునరుద్ధానమైన యేసయ్య, యేసయ్య పునరుద్ధానమయ్యారు. అదే మనకు పునాది. మన విశ్వాసం ఇంకా కట్టబడుతుంది. ఇంకా మనకి కూడా అలాంటి ఒక భాగ్యం దేవుడు వసగుతానని నమ్మకం, విశ్వాసం మనకు వసగుతున్నారు. ఆ నమ్మకం ఇవ్వటానికి యేసయ్య ఈ విధంగా పునరుద్ధానమయ్యారు. మనకి కూడా పరలోకంలో చోటు ఇవ్వబోతున్నారనే విషయాన్ని విషయాన్ని తెలియచేయటానికి ఈ పునరుద్ధానం జరుగుతుంది. నిత్య జీవం ఉంది, మరల మనకు జీవం ఉంది అనే విషయం ఈ పునరుద్ధాన పండుగ ద్వారా మనం నేర్చుకుంటున్నాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ధైర్యంగా ఉండండి. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఒకవేళ మీరు కోల్పోయి ఉండవచ్చు, మరణించి ఉండవచ్చు. మీకు ఒక గుడ్ న్యూస్, మీరు మరల వారిని చూడబోతున్నారు, మరల వారితో మాట్లాడబోతున్నారు, ఏసియాని చూడబోతున్నారు. విశ్వాసం కలిగి ఉండండి, ధైర్యం కలిగి ఉండండి. అదే ఈరోజు పండుగ మనకి ఈ గొప్ప సత్యాన్ని మనకు నేర్పిస్తుంది. మగ్దలా మరియమ్మ ఉదయకాలమే లేచి సమాధికి వెళ్ళింది అండి. యోహాను సువార్త ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, ఆదివారము తెలతెల వారక ముందే మగ్దలా మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుటను చూచెను. అప్పుడు ఆ ఆ యొక్క మగ్దలా మరియమ్మ వెళ్ళి చూసి యేసు ప్రభు మీద ఉన్న ప్రేమ, ఒక స్త్రీ ఉదయకాలమే లేచి వెళ్ళటం ఎంత ధైర్యం చూడండి. సమాధి అంటే భయపడతారు, కానీ మగ్దలా మరియాకు భయం లేదు. యేసు ప్రభు మీద అంతగా ఆమెకి ప్రేమ. మనం కూడా ప్రతిరోజు ఉదయకాలమే లేచి పునరుద్ధానమైన యేసయ్యని వెదకాలి, యేసయ్య మనల్ని దీవించాలని అడగాలి. ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మంచి కాపరి, చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, శాంతి సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, ఆశీర్వదించి కాపాడండి, చేదోడు వాదోడుగా ఉండండి యేసయ్యా. నీకే స్తోత్ర వందనాలు. Thank you Jesus. అభిషేకించండి, ఆశీర్వదించండి యేసయ్యా. మా విశ్వాసం ఇంకా పెంపొందించండి. మాకు మరల మీరు నిత్య జీవం వసగుతున్నారనే విశ్వాసం మాకు దయచేయండి.
చేదోడు వాదోడుగా ఉండండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.